ఇంకొక ముఖ్య విషయం, ఇప్పటికే మనం పూర్తి చేసుకున్నటువంటి పనుల్లో అనేక ఉచిత బోర్లు వేసాం. రాజకీయాల్లోకి రాకముందు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఉచిత బోర్ల కార్యక్రమాలు మొదలుపెట్టాం. మీరు విజువల్స్ కూడా చూడొచ్చు, వెనకాల ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి. నియోజకవర్గంలోని 6 మండలాల్లో కూడా నేను ఎమ్మెల్యే కాకముందు దాదాపుగా 2000 మందికి ఉచిత బోర్లు వేశాను. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో మరో 2000 మందికి ఉచిత బోర్లు వేశాం. రాబోయే 5 సంవత్సరాల్లో మరొక 6000 మంది రైతులకు ఉచిత బోర్లు వేసేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. మరి ఇంకొక గొప్ప విషయం మనం మాట్లాడుకోవాలంటే, తాగునీటికి కటకటలాడుతున్నటువంటి అనేక గ్రామాలలో గతంలో ఇక్కడ గెలుపొందిన పాలకులు ఎవరూ పట్టించుకోని పరిస్థితుల్లో పిఏబిఆర్ డ్యామ్ నుంచి, గొల్లపల్లి డ్యామ్ నుంచి దాదాపుగా 160 గ్రామాలకు మంచినీళ్ళు ఇచ్చే విధంగా జగనన్న మనకు జీవో శాంక్షన్ చేసి టెండర్లు పిలిచారు. పిఏబిఆర్ డ్యామ్ నుంచి దాదాపు 45 కిలోమీటర్ల పైప్ లైన్ పనికి గాను దాదాపుగా 40 కిలోమీటర్ల పైప్ లైన్ పనులు పూర్తి చేసుకున్నాం. ఆత్మకూరు మండలంలో 25 గ్రామాలు, అనంతపురం రూరల్ మండలంలోని 31 గ్రామాలు, కనగానపల్లి మండలంలోని 27 గ్రామాలు, రామగిరి మండలంలోని 27 గ్రామాలు ఈ స్కీమ్ 110 కోట్లతో 110 గ్రామాలకు ఈ స్కీమ్ నుంచి రాబోయే నెల రోజుల్లో మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. రోజుకు 16 గంటలు ఇవ్వబోతున్నాం. గొల్లపల్లి డ్యామ్ నుంచి ఏదైతే 51 గ్రామాలకు నీళ్ళు ఇవ్వాలని మనం టెండర్లు పిలిచామో ఆ టెండర్ల ప్రక్రియ ఇంకా పూర్తవ్వలేదు. ఎన్నికల అనంతరం ఆ టెండర్లు పూర్తి చేసి ఒక 6 నెలల్లో మంచినీళ్ళు ఇవ్వబోతున్నాం. ప్రతి ఇంటికి కూడా రోజుకు 16 గంటలు. మీరు విజువల్స్ కూడా చూడొచ్చు, వెనకాల ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. మనం చేసిన అభివృద్ధిని అందరికీ కూడా తెలియపరచండి. రాప్తాడు అభివృద్ధికి నేను కట్టుబడి ఉన్నా, రాప్తాడు అభివృద్ధికి నేను సిద్ధంగా ఉన్నా. మరి నన్ను గెలిపించడానికి మీరు సిద్ధమా? నేను మరొక మారు నాకు అవకాశం ఇస్తారని భావిస్తూ మీ Thopudurthi Prakash Reddy.